Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. దాయాది దేశం పాకిస్తాన్ తన దుష్టబుద్ధిని చూపించింది. బలోచిస్తాన్లోని కుజ్దార్ ప్రావిన్స్ లో ఒక స్కూలు బస్సుపై మే ఇరవై ఒకటవ తేదీన జరిగిన దాడిలో నలుగురు పిల్లలు మరణించగా ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత మరో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా ఆరుగురు చనిపోయారు, ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. అయితే ఈ దాడిలో భారత్ ప్రమేయం ఉందంటూ పాకిస్తాన్ మిలిటరీ వింగ్ భారత్పై అక్కసు వెళ్లగక్కింది. ఇక ఈ ఆరోపణలను భారత్ వెంటనే తిప్పికొట్టింది. పాకిస్తాన్ భారత్పై చేస్తున్న ఈ ఆరోపణలు నిరాధారమని తెలిపింది. ఇది ప్రపంచ దేశాల కళ్లుగప్పే ప్రయత్నమని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. ఈ ఘటనపై భారత్ విచారం వ్యక్తం చేస్తోందని తెలిపారు. ఉగ్రవాదానికి కేంద్ర స్థానంగా ఉన్న పాకిస్తాన్ స్వదేశంలో తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు, ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇలా తప్పుడు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అంతర్గత సమస్యలపై భారత్ను తప్పుపట్టడం పాక్కు అలవాటైందని అన్నారు.